హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు
మన బ్యాంక్ సీఈఓగా బాధ్యతలు నిర్వహిస్తా ఉన్నారు. నరసింహ కూడా బయటకు వెళ్ళిపోవడానికి వీలు లేదు, పాలకవర్గంలోనైనా కూడా కోరాం. సో వారు బాగా సో జనార్దన్ రావు గారు, శాలిని గారు, రామకృష్ణారావు గారు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సత్యనారాయణమూర్తి గారు, మన వీరరావు గారు, ప్రొఫెసర్ అంజయ్య గారు నాగార్జున యూనివర్సిటీ ప్రొఫెసర్గా పనిచేశారు. అట్లాగే చుక్కపల్లి రామారావు గారు, డాక్టర్ రామ్మూర్తి వైద్యనాథన్ గారు రిజర్వ్ బ్యాంక్లో పనిచేసి రిటైర్ అయినటువంటి వారు, సూరపనేని నాగభూషణ్ చౌదరి గారు, సిఏ శాస్త్రి గారు, శ్రీమతి ఉప్పలపాటి పార్వతీదేవి గారు, శ్రీమతి ఈమని అవని గారు, అశ్విని గారు, చార్టర్డ్ అకౌంటెంట్ చంద్రశేఖర్ గారు. రేపు బ్యాంక్ యొక్క 110వ మహాజన సభ జరగబోతా. ఈ సందర్భంగా బ్యాంక్ యొక్క ఆర్థిక ఫలితాలు, సహకార రంగంలో వస్తున్నటువంటి మార్పులు, వీటికి సంబంధించి పాలకవర్గ అభిప్రాయాలను మీతో పంచుకోవడం కోసం ఇక ఈరోజు ఈ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఒక ప్రత్యేకత ఉంది. ఈవీవి వరలక్ష్మి గారు మన బ్యాంక్ సీఈఓగా బాధ్యతలు నిర్వహిస్తా ఉన్నారు. నరసింహ కూడా ఐక్యరాజ్య సమితి మరొక పర్యాయం 2012లో కూడా లక్ష్యంతో ఐక్యరాజ్య సమితి ఈ అంతర్జాతీయ సహకార సంవత్సరాన్ని ప్రారంభించింది. అందరికీ విద్య, అందరికీ వైద్యం, గౌరవప్రదమైనటువంటి ఉపాధి, అందరికీ పట్టణాలు, గ్రామీణ ప్రాంతాలతో సహా గృహ వసతి, ఇటువంటి లక్ష్యాలు, ఉదాత్త లక్ష్యాలతో సహకార సంస్థలు పనిచేయాలని ఐక్యరాజ్య సమితి ఆశిస్తాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా 3 లక్షలకు పైగా వివిధ రకాల సహకార సంస్థలు ఉన్నాయి. వాటిల్లో మన దేశంలో కూడా 8 లక్షలకు పైగా సహకార సంస్థలు పనిచేస్తాం.
మొత్తం ప్రపంచవ్యాప్తంగా 100 కోట్ల మందికి పైగా ప్రజలు సహకార సంస్థల్లో సభ్యులుగా ఉన్నారు. ప్రపంచంలో పనిచేసేటువంటి ప్రతి 100 మందిలో 10 మంది సహకార సంస్థల ద్వారానే ఉపాధి పొందుతున్నారని ఐక్యరాజ్య సమితి కూడా నిర్ధారించింది. అందుకని ఏదో సహకార సంస్థలు అనేవి ఏదో చిన్నవని, వాటి పాత్ర చాలా పరిమితమని అనుకోవటానికి వీల్లేదు. ఇవాళ ప్రత్యక్షంగా మన బ్యాంకులో 560-70 మంది ఉద్యోగులు ఉండొచ్చు, కానీ మన బ్యాంకు ద్వారా ఆర్థిక సహకారాన్ని పొందినటువంటి వేలాది సంస్థల్లో మరిన్ని వేల మంది ఉపాధి పొందుతూ ఉన్నారు. అంటే పరోక్షంగా కూడా సహకార సంస్థ ద్వారా ఉపాధి పొందుతున్నటువంటి వారిని మీరే లెక్కేయచ్చు. అటువంటి వారినందరినీ మేము లెక్కేయడానికి మా దగ్గర తగినటువంటి వనరు లేనందువలన ఆ పని మేము చేయాలి. భారతదేశం ఈ రకంగా ఇవాళ దేశంలో ఉన్నటువంటి సహకార అర్బన్ బ్యాంకుల్లో ఒక మెరుగైనటువంటి అర్బన్ బ్యాంకుగా ఈ సంస్థ రూపుదిద్దుకుంది. గత ఏడాది ఒక 3 కొత్త ప్రాంగణాలను సమకూర్చుకోవడానికి కూడా ప్రయత్నాలు చేశాం. ఒకటి, చోడవరంలో ప్రాంగణాన్ని కొనుగోలు చేసి దానిలో మన బ్యాంకు యొక్క బ్రాంచ్ని ప్రారంభించుకోవడం కూడా జరిగింది. గాజువాకలో ఒక స్థలాన్ని కొనుగోలు చేసి దానిలో నిర్మాణం ప్రారంభమైంది. బహుశా ఈ ఏడాది చివరికి మరియు మరో సంవత్సరం మన జనరల్ బాడీ జరిగే లోపుగానే ఆ బ్యాంక్ భవనాల్లోకి, కొత్త భవనంలోకి మారిపోతున్నాం, సొంత భవనంలోకి అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. అట్లాగే గోపాలపట్నంలో కూడా ఒక 900 గజాల స్థలాన్ని కొనుగోలు చేశాం. చిన్న చిన్న సమస్యలు ఉన్నందువలన అక్కడ నిర్మాణం శంకుస్థాపన చేసినప్పటికీ ఇంకా నిర్మాణం ప్రారంభం కాలేదు. త్వరలో ఆ నిర్మాణాన్ని కూడా ప్రారంభిస్తాం. అట్లాగే గత నెల 24వ తేదీన విజయవాడలో ఒక పాత భవనాన్ని కొనుగోలు చేశాం. ఒక మున్సిపల్ కమిషనర్గా పనిచేసినటువంటి వారు రిటైర్ అయినటువంటి వారి దగ్గర నుంచి ఆ భవనాన్ని కొనుగోలు చేశాం. దాన్ని తొలగించి దాని స్థానంలో మన బ్యాంకుకి, అట్లాగే ఇవాళ అమరావతి రాజధానిగా స్థిరపడిన తర్వాత విజయవాడ ప్రాంతం చుట్టుపక్కల మన కొత్త బ్రాంచీలు కూడా ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని విశాఖ కేంద్రంగా ఎట్లా మన కార్యకలాపాలు అభివృద్ధి అయినాయో అట్లాగే విజయవాడ కేంద్రంగా కూడా మన కార్యకలాపాలను అభివృద్ధి చేయడానికి వీలైనటువంటి భవనాన్ని అక్కడ నిర్మించాలనేటువంటి లక్ష్యంతో పాలకవర్గం ముందుకు పోతా ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. అట్లాగే మన వివరంగా చర్చించి రేపు మహాజనసభ ముందు కూడా ఆ నివేదికను సమర్పించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇవాళ దేశవ్యాప్తంగా 1472 కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులు పనిచేస్తున్నారు. వీటిల్లో పోల్చుకున్నప్పుడు వాటిల్లో 1429 బ్యాంకులు, 1423 కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులు నాన్ షెడ్యూల్డ్ హోదాను పొందినటువంటి బ్యాంకులు. 49 బ్యాంకులు మాత్రమే షెడ్యూల్డ్ హోదాను పొందినటువంటి బ్యాంకులు. నాన్ షెడ్యూల్డ్ అర్బన్ బ్యాంకుల్లో విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు దేశంలోనే అతిపెద్ద అర్బన్ బ్యాంక్గా ఇవాళ గుర్తింపు పొందిందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నారు. అట్లాగే షెడ్యూల్డ్ హోదా పొందినటువంటి మనకి షెడ్యూల్ హోదా రాలా, దానికోసం రేపు తీర్మానం చేయబోతా ఉన్నాం మహాజనసభలో. మరొకసారి రిజర్వ్ బ్యాంక్ యొక్క విజ్ఞప్తి చేయబోతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఉన్నటువంటి 49 షెడ్యూల్డ్ హోదా పొందినటువంటి అర్బన్ బ్యాంకులతో పోలిస్తే విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ అనేక షెడ్యూల్డ్ హోదా పొందినటువంటి అర్బన్ బ్యాంకుల కన్నా మెరుగైనటువంటి స్థితిలోనే ఉంది. ఉదాహరణకి షేర్ధనాన్ని చూసుకుంటే దేశంలోనే విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ ఇవాళ మూడో స్థానంలో ఉంది. బహుశా మరొక ఏడాదిలో ఈ బ్యాంకు మొదటి స్థానానికి చేరినా మనం ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. అంత పటిష్టమైనటువంటి స్థితిలో సభ్యుల యొక్క విశ్వాసంతో ఈ సంస్థ పురోగమిస్తారు. అట్లాగే డిపాజిట్లలో బ్యాంకు 15వ స్థానంలో, రుణాల జారీలో 14వ స్థానంలో, ఆదాయంలో 11వ స్థానంలో, సిఆర్ఐఆర్ బ్యాంకుల యొక్క పటిష్టతను తెలియజేసేటువంటి అంశం capital to risk asset ratio, ఈ అంశంలో కూడా బ్యాంకు దేశంలోనే 11వ స్థానంలో ఉంది షెడ్యూల్ హోదా పొందినటువంటి అర్బన్ బ్యాంకులతో పోల్చినప్పుడు. అందుకని అట్లాగే లాభాల్లో 10వ స్థానంలో నిలబడింది. అట్లాగే మెరుగైనటువంటి స్థితిలో ఉండి అందరికన్నా వడ్డీ ఏమైనా తక్కువ చెల్లిస్తుందా అంటే షెడ్యూల్డ్ హోదాను పొందినటువంటి అర్బన్ బ్యాంకులతో పోలిస్తే the highest deposit payment చేసేటువంటి డిపాజిట్ల మీద అత్యంత ఎక్కువ వడ్డీని చెల్లించేటువంటి బ్యాంక్ ఏదనంటే మన విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అంతే.